విశ్వ శాంతి కోసం అని చెప్పి ఈ ధర్మం కోసం మనం పనిచేయాలని చెప్పి మనకి ఆయన దశ వారు మనకి దశానిర్దేశం చేయాలని ప్రార్థిస్తూ ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఇంకొకసారి జయేంద్ర సరస్వతి స్వామి వారికి సహస్ర సహస్ర ప్రణామాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Narasimhamurthy గారికి ధన్యవాదాలతో సిఎల్ రాజం గారు, నమస్తే తెలంగాణ అధినేత, వారి ప్రసంగం ఒక్క నిమిషం పాటు. శ్రీ సిఎల్ రాజం గారు.
నమస్కారం అండి ప్రేక్షకులకి, భక్తులకి, గురూజీలకి. ప్రపంచంలోని యావత్ ప్రపంచంలోని దేశాలన్నీ ఈరోజు భారతదేశం వైపు చూస్తున్నదంటే అది మన దేశపు యొక్క సాంప్రదాయమే, గొప్పదనం. ఎందుకు అంటే ఇటువంటి గురువులు మనకు అండగా ఉన్నారని మనం చెప్పుకోవాలి. కలియుగంలో దేవుడు ఉన్నాడా, ధర్మం పరిరక్షింపబడుతున్నదా అని చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు. కానీ ఈ రోజు వరకు నియమం, భక్తి, విశ్వాసం, ధర్మాచరణ ఈ నాలుగు పాదాలు పటిష్టంగా అలాగే ఉన్నాయి. ధర్మం కూడా అలాగే ఈ రోజు వరకు నాలుగు పాదాలతో సుభిక్షంగా ఉన్నది అంటే ఇటువంటి గురూజీలు మనకు అండగా ఉండడం మూలానే, గురువు ప్రభావం ఉండడం మూలాన ఏ కలి కూడా, ఏ కలియుగంలోని దోషాలు కూడా అంటవని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇటువంటి గురువుల యొక్క ఆశీర్వచనం తీసుకుంటూ ఈరోజు అందరి సమక్షంలో ఈ ధర్మ ఆచరణ బద్ధంగా ఉన్న సందర్భంలో అందరూ కూడా మన భారతీయ తత్వాన్ని, సంప్రదాయాన్ని ఆచరిస్తూ మన భవిష్యత్తుకు మంచి పునాది వేయాలని, మన రాబోయే తరాన్ని కూడా మనం సుశిక్షితులుగా చేయాలని, వాళ్ళకి మంచి మార్గాన్ని నిర్దేశించి ఆచరణ చూపించాలని, మనం నూటికి నూరు పాళ్ళు ఆచరిస్తే మన ముందు తరం వాళ్ళు యాభై శాతం అన్న ఆచరించే అవకాశం ఉన్నదని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. మనము నూటికి నూరు పాళ్ళు ధర్మ మార్గంలోనే నడవాలని, ఆచరించాలని కోరుకుంటున్నాను. పెద్దలకి నమస్కారం.
అమ్మకు ప్రత్యేక అభినందనలు, సిఎల్ రాజం గారికి ప్రత్యేక అభినందనలు. వేదిక పైన మహిళా స్వరం వినపడలేదు, ప్రేక్షకులోనూ మహిళలు అనుకుంటారు మా ప్రాతినిధ్యం లేదే అని. మరి ఆ కొరత తీర్చిన సిఎల్ రాజం గారికి, శ్రీమతి సిఎల్ రాజం గారికి ధన్యవాదాలతో. హైందవ సంస్కృతి విభవమంతయు ఆత్మ వివేకమంతయున్ సుందర మందహాస పరిశోభితము ముఖమండలమునన్ విందునరింప శిష్య పరివేష్టితుడైన యతీంద్రనేత్ర శిష్య మరందపానము మదాత్మకు శాంతి యసంగుగావుతనని ఎందరో ఎన్నో విధాలా ఎప్పటికప్పుడు ప్రార్థిస్తూ ఉండిన శ్రీ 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 జయేంద్ర సరస్వతి మహాస్వామి వారి అరవయవ పీఠాధిరోహణ మహోత్సవ సందర్భంగా జయేంద్ర సరస్వతి స్వామి వారి సందేశం వినబోతున్నాం. మరి మీడియా మిత్రులు కూడా అడుగుతున్నారు, మరి పెద్ద స్వామి సందేశం ఎప్పుడు అని. ఇప్పుడే నరేంద్ర చౌదరి గారి దంపతులు స్వామీజీకి సభక్తికంగా అందజేస్తున్న సన్మానం అవుతూనే స్వామివారి సందేశం ఉంటుంది. కంచి కామకోటి దేవాలయాలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యక్షంగా కొన్ని దేవాలయాలు, పరోక్షంగా సహకారం అందుకుంటున్న దేవాలయాలు ఎన్నో. దేవాలయాలు, వేదాలయాలు, వృద్ధాలయాలు, ఇలా ఒకటి కాదు ఎన్నెన్నో అంశాలు, ప్రతిదీ ఒక సేవాలయంగా సాగుతోంది. ఆ కంచి కామకోటి పీఠం పక్షాన, దర్శనం పత్రిక పక్షాన, ధార్మిక సౌజన్యం అందజేస్తున్న వేదగాయత్రి అగ్రహారం పక్షాన, మీడియా సౌజన్యం చేస్తున్న భక్తి టీవీ పక్షాన మరో మరో అందరకు ధన్యవాదాలతో, స్వామీజీకి నమస్సులతో నరేంద్ర చౌదరి రమాదేవి దంపతులు గౌరవనీయ స్వామీజీ ఆశీస్సులు అందుకుంటున్నారు. వారి మాతృమూర్తి కూడా అమ్మ ఆశీస్సులతో వ్యాపారంలో ఎన్నెన్నో రంగాలుంటాయి, కానీ కేవలం భక్తి కోసం మరి ఆధ్యాత్మిక అనురక్తి జనసామాన్యులు తీసుకెళ్ళడం కోసమే ఈ మాధ్యమం అన్నారు నరేంద్ర చౌదరి గారు. ఇప్పుడు ఆంజనేయ స్వామి ప్రతిష్టా ఉత్సవాలకు సంబంధించిన ఆవిష్కరణ పూజ్య శ్రీ జయేంద్ర సరస్వతి మహాస్వామి వారి చేతుల మీదుగా అనుగ్రహ భాషణానికి ముందు ఆవిష్కరణ. విన్నానా మహనీయ కీర్తి సహజ ప్రేమ స్వరూపుండు మానవాభ్యుదయ కార్యారంభ సంరంభి ఎన్నో జీవితములు స్పృశించి సుధలందించిన కృపా సాగరోత్పన్నంబై నవనీత కోమలమునై పాలించు చిత్తమ్ముతో. అలాంటి నవనీత కోమల చిత్తులైన శ్రీ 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 జయేంద్ర సరస్వతి మహాస్వామి వారి అనుగ్రహ భాషణం ప్రభాకరుడు పుస్తకావిష్కరణ గావిస్తున్నారు జయేంద్ర సరస్వతి స్వామి వారు. ఇప్పుడు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న శుభ సందర్భం, పవిత్ర సందర్భం మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తోంది. మరి మీ కరతాళ ధ్వనులే మంగళ వాద్యాలుగా, శంఖధ్వానాలుగా అలా స్వామి ఆశీస్సులు అందుకుంటూ ఉండండి. ఇప్పుడు జయేంద్ర సరస్వతి మహాస్వాముల వారి అనుగ్రహ భాషణం.
శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. జయ జయ శంకర హరహర శంకర.
నాకు ఎనిమిది వయసులో ఉపనయనం జరిగింది. అప్పుడు వెల్లుపురానికి స్వాములారు జన్ జన్మించిన ఆ ఆ ఊరుకు వచ్చినారు. మేమంతా పోయి చూసినాము. అప్పుడు నేరుగా అందరం కంచి కామాక్షి గుడికి వచ్చేయండి, ఈయనకి వేద పాఠశాలలో పెట్టించి వేదములంతా నేర్పుతామని చెప్పినారు. సరే అని చెప్పేసి అక్కడి నుంచి మేమంతా కలిసి కుటుంబంతో కలిసి అక్కడ వెళ్ళాము. కుంభాభిషేకం అయిన తర్వాత చంద్రమౌళి సన్నిధానంలో వేద పాఠం ప్రారంభమైంది. పెద్ద స్వాములారు ఒక తమ్ముడు కృష్ణమూర్తి శాస్త్రి, ఆఖరి తమ్ముడు, ఆయన దగ్గర ప్రారంభమైంది. అక్కడి నుంచి మధ్యార్జున క్షేత్రానికి వెళ్ళాము. తిరువిడై మరుదూర్ అంటారు తమిళంలో, మధ్యార్జున క్షేత్రం అంటున్నారు సంస్కృతంలో. అక్కడ ఉండి వేద పాఠశాల అంతా ఆ వేదంతా నేర్చుకున్నాము. అదంతా అయిన తర్వాత అక్కడి నుంచి జంబుకేశ్వరం వెళ్ళాము. ఆ జంబుకేశ్వరంలో పైన చదివేదానికి, పదం క్రమం చేయడం చదివేదానికి, అన్ని వేదాలు నేర్చుకోవడానికి ఋగ్వేదం స్వశాఖ, యజుర్వేదం అక్కడ ఉండే వీరాస్వామి కనబాడి దగ్గర, సామవేదం సుబ్రహ్మణ్య శ్రోతి దగ్గర, శుక్ల యజుర్వేదం పరశురామ కనబాడి దగ్గర, వారి దగ్గర అంతా నేర్చుకుని సంస్కృతం నేర్చుకుని అక్కడి నుంచి భారతయాత్ర చేసి వచ్చేయండి అన్నారు పెద్ద స్వాములారు. ఆ ప్రకారంగా భారతదేశం మొత్తం యాత్ర చేస్తూ అన్నీ చూసి వచ్చాము. వచ్చిన తర్వాత వయసు అప్పుడు పద్దెనిమిది అయింది. పంతొమ్మిదో వయసులో సన్యాసం ఇచ్చినారు యాభై నాలుగో సంవత్సరంలో. ఆ సంవత్సరంలో సన్యాస దీక్ష పుచ్చుకు ముందర మన కులదైవతం బాలాజీ స్వామి తిరుపతి అక్కడ పోయి రావాలి అన్నారు మా తండ్రి గారు, తల్లి గారు. సరే అని చెప్పేసి అక్కడ పోయి వచ్చినాము. అప్పుడు ఇంత గుంపు గుంపు ఇంత లేదు. సామాన్యంగా సాయంకాలం తెల్లవారు ఆరు గంటకి గుడి తెరుస్తారు, సాయంకాలం ఆరు గంటకి మూసేసిపోతారు అంతే. అక్కడ పోయి చూసేసి దర్శనం చేసి అక్కడి నుంచి కలవై కీళంబి ఇదన్నీ దర్శనం చేసుకుని సర్వతీర్థ మంటపంలో కంచిలో ఉన్నది సర్వతీర్థము చేయింది. అక్కడ ఆ మంటపం ఉన్నది. కాశీలో ఎన్ని విగ్రహాలు ఉన్నాయో అన్ని విగ్రహాలు ఆ మంటపం చుట్టూ ఉన్నది. అక్కడ సన్యాస దీక్ష ఇచ్చినారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అరవై సంవత్సరం ఆయన దీనికోసమే అన్ని ఊర్లు అందరూ అంతా చేస్తూ ఉంటారు. తర్వాత అక్కడి నుంచి దానికి ముందర మన పీఠానికి పేరు కుంభకోణ స్వాములారు కుంభకోణ స్వాములారు చెప్తూ వచ్చినారు. నేను పీఠానికి వచ్చిన తర్వాత కంచి స్వామి కంచి స్వామి అని చెప్పడానికి మొదలుపెట్టారు. దాని ముందర కుంభకోణ స్వామి అని చెప్పేవారు. అందువల్ల ఇక్కడ రేడియోలో వీడియోలో పేపర్లో కూడా రాస్తారు ఆంధ్రలో కుంభకోణం నడుస్తుంది అంటే ఏదో వ్యవహారం నడుస్తుంది అని అర్థం. ఆ మరి రాస్తున్నారు. ఆ మరి ఏమి లేదు, ఇది కంచి మఠం, ఆదిశంకరాచార్య స్థాపన పీఠం, సర్వజ్ఞాత్మ ముని మొదటి ఆచార్యులుగా ఉండి చేసిన పీఠం. అందువల్ల ఆ బౌద్ధ నుంచి ఈనాడు వరకు అవిచ్ఛిన్నంగా ఈ పరంపర వస్తూ ఉంటాయి. అందువల్ల ఇక్కడ ఉండాలి అని చెప్పేసి అక్కడ కృష్ణశాస్త్రి ఒక ఆయన ఉండేవారు. ఆయన దగ్గర కొంచెంకాలం పూజా పద్ధతి వ్యవహారం అంతా నేర్చుకోవడానికి తెప్పించి తర్వాత పూజ అంతా ఇచ్చేసి ఆయన కొంచెం విడిగా గ్రామానికి పోయి పోయి వచ్చినారు. తర్వాత అందరం కలిసి మద్రాసు వాళ్ళంతా పిలిచారు. అందువల్ల మద్రాసు పోయినాము, చెన్నై పోయినాము. ఈ మాదిరిగా ఈ జీవిత చరిత్ర ఉన్నది. ఆ ప్రకారంగా మద్రాసు నుంచి ప్రారంభం చేస్తూ ఆంధ్రప్రదేశ్ సూళూరుపేట వరకు వచ్చినాము. అక్కడ దాకా వచ్చేసి తిరిగి వెనక వచ్చేసి తైనాంపేట అని ఒక స్థలం ఉంది, అక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది. ఆ కుంభాభిషేకాని కోసం వచ్చి చేసినారు. తర్వాత అక్కడి నుంచి బయలుదేరి బయలుదేరి తమిళనాడు మొత్తం యాత్ర చేసినాము, ఆంధ్రప్రదేశ్ మొత్తం యాత్ర చేసినాము, అన్ని ఊరుకు వచ్చినాము. ఈ ఊరుకు హైదరాబాద్కు వచ్చింది కొత్తది కాదు. హైదరాబాద్ పెద్ద స్వాములతోనే అప్పుడే వచ్చి మేము అన్నీ చేసినాము. అందువల్ల ఈ భాగ్యనగరం చేసిన పుణ్యం ఇద్దరు స్వాముల్లోనే ఈ ఊరికి వచ్చిన ఒక పెద్ద మహాపుణ్యం. అందువల్ల ఈ మారి ఎంత జరిగింది. తర్వాత శ్రీశైలం వచ్చాము. శ్రీశైలంలో ఆదిశంకర ప్రతిష్ఠ అప్పుడే చేసినాము. ఒక రెడ్డి గారు కట్టించి ఇచ్చినారు. వారు కట్టించిన తర్వాత నేను విగ్రహాలు ప్రతిష్ఠ చేసి అక్కడ కొంచెంకాలం ఉండి అక్కడి నుంచి తిరిగి గుంటూరు మీద విజయవాడ మీద తిరిగి యాత్ర అంతా విశాఖపట్నం దాకా పోయినాం. విశాఖపట్నంలో శంకరమఠం కట్టించినాము. అక్కడి నుంచి వెనక వచ్చేసి తిరిగి మద్రాసు పక్క వచ్చేసి సెవెంటీ సంవత్సరంలో స్వాములారు విడిగా కూర్చుని తపస్సు చేసేదానికి తగ్గినట్లు నా దగ్గర మొత్తం అంకితం చేసినారు. మొత్తమే సమర్పించినారు నా దగ్గర. నేను మొత్తం ఆ పొద్దు నుంచి మొదటి యాత్ర అఖిలాండేశ్వరి తాటంక ప్రతిష్ట, రెండో యాత్ర గురువాయూరప్పన్ జీర్ణోద్ధారణ సమితి పిలిచారు, అక్కడ పోయినాం. మూడో యాత్ర ఇక్కడి నుంచి బయలుదేరి ఢిల్లీలో ఉత్తర స్వామి పెద్ద గుడి ఉంది, ఆ గుడి కుంభాభిషేకానికి పిలిచారు, దానికోసం పోయినాం. అప్పుడంతా నడకతోనే పోయినాము, సైకిల్ రిక్షా పట్టుకుని పోయేవారు అంతే. ఆ ప్రకారంగా అంతా వెళ్ళి హరిద్వార్ వెళ్ళి అక్కడ చాతుర్మాసం చేస్తూ ఆంధ్ర రాష్ట్రంలో చాతుర్మాసం చేస్తూ అక్కడి నుంచి బద్రీయాత్ర వెళ్ళి వచ్చినాం. తిరిగి ప్రయాణంలో పాండికేశ్వరం ఒక స్థలం ఉంది, అక్కడే బద్రీనాథ్ ఒక ఉత్సవమూర్తికి పూజ చేస్తున్నారు. అందువల్ల అక్కడే మేము అంతా నవరాత్రి అంతా చేసి తర్వాత అక్కడి నుంచి వెనక వచ్చేసి కాశీయాత్ర దాకా వెళ్ళి అయోధ్య అప్పుడే ఫస్ట్ ఫస్ట్ పోయినాం. అక్కడి నుంచి అయోధ్య చూసి దర్శనం చేసి అక్కడి నుంచి అలహాబాద్ వెళ్ళి ప్రయాగ క్షేత్రంలో స్నానం చేస్తూ త్రివేణి సంగమంలో, తర్వాత కాశీలో కామకోటేశ్వరకు గుడిని ఒకటి కట్టించినాం. ఆ గుడిలో అంతా ప్రతిష్ఠ చేసి అక్కడి నుంచి బీహార్ వెళ్ళి, బీహార్ నుంచి అలాగే నేపాల్ వెళ్ళి నేపాల్లో పెద్దగా చేసినారు. ఈ మరి ఈ ఇంత ఇంత ఈ గుంపే లేదు, అక్కడ వచ్చిన గుంపు చాలా మహత్తరంగా వచ్చింది. దక్షిణ దేశంలో ఒక స్వాములారు ఇలా వస్తున్నారంటే వారు మహా ఉత్సాహం వచ్చింది, చాలా పెద్దగా వచ్చేసినారు. అప్పుడు పట్టాభిరామ శాస్త్రి ఒక ఆయన ఉండేవారు కాశీలో, ఆయన మాతోనే వచ్చినారు. వచ్చి అక్కడ పబ్లిక్ మీటింగ్లో ఆయన మాట్లాడినారు, తర్వాత నేను మాట్లాడినాను. అంతా అయిన తర్వాత అక్కడే ఆది శంకరాచార్య ప్రతిష్ట పశుపతినాథ్ టెంపుల్ వెళ్ళే లోపల ముందర భాగంలోనే ఆది శంకరాచార్య ప్రతిష్ఠ చేసినాము. బద్రీనాథ్లోనూ చేసినాము, కేదార్నాథ్లోనూ చేసినాము. చాలామంది కేదార్లో సిద్ధి పొందారు సిద్ధి పొందారు అంటారు, కేదార్లో సిద్ధి పొందలేదు.
కేదారంలో యోగ సమాధి పొంది అక్కడి నుంచి పైన వెళ్ళి కైలాసం వెళ్ళి కైలాసం నుంచి పంచ స్ఫటికలింగం ఒక సౌందర్యలహరి సగం అంతా తీసుకుని వచ్చినారు. అందువల్ల అక్కడ ఎవరూ సమాధి పొందలేదు, యోగ సమాధి పొందారు. ఇప్పుడు కూడా పోయి చూస్తే యోగ సమాధి స్థలం రాసి ఉన్నది అక్కడ. ఆ మాదిరిగా అంతా చూసేసి వచ్చేసినాము. కేదార దర్శనము చేసినాము. అక్కడ శ్లోకాలు రాసినాను, నేనే స్వయంగా రాసినాను. ఆ ప్రకారంగా అన్నీ చేసి వెనక వచ్చేసి అక్కడి నుంచి కలకత్తా, ధన్బాదు, కలకత్తా, ఒరిస్సా, పూరిలో పెద్ద మహాసభ చేసినాము. ఆ పెద్ద మహాసభలో పూరి స్వాములను పిలిచాము, ఆయనే వచ్చినారు. అంటే సర్వమత సమరసంగా చేసిన మా మీటింగ్ ఆయన కొంచెం ఖండించి మాట్లాడినారు వేరే మతాన్ని. అందువల్ల కొంచెం శ్రమమైంది, కొంచెం మౌనంగా ఉండండి చెప్పడానికి అవసరం వచ్చింది. అదంతా అయిన తర్వాత అక్కడి నుంచి విశాఖపట్నం మీద, విజయవాడ మీద ఇటు వచ్చేసి కంచిపోయి చేరినాము. రెండున్నర సంవత్సరం అది యాత్ర, ఒక్కరోజు రెండు రోజు కాదు, రెండున్నర మూడు సంవత్సరం అయింది ఆ యాత్ర పోయి వచ్చేదానికి. అదంతా వచ్చిన తర్వాత అది నాలుగో యాత్ర. ఈ ప్రకారంగా అనేక విధమైన యాత్ర అంతా జరిగింది. అప్పుడు కాలడీలో కీర్తి స్తంభం కట్టేసినాం పెద్దగా. అప్పుడు దండి సన్యాసులంతా కాశీ నుంచి అక్కడి నుంచి ట్రైన్లో తీసుకుని వచ్చేసి కట్టించినాం. అప్పుడు ఏమైంది, పెద్ద స్వాములారు కొంచెం మనసు తాపం వచ్చింది. ఈ దండి స్వాములారు ఇంతవరకు ఎక్కడ నడిచే పోయేవాడు, వారిని పిలిచి ట్రైన్లో తీసుకుని వచ్చినారే. అప్పుడు నడకతో వెళ్ళి ఇక్కడెక్కడ వెళ్ళి సతారా వరకు వచ్చినారు. సతారాలో ఉండేటప్పుడు మేము పోయి దర్శనం చేసుకుని ఒక నెల ఉన్నాము. అప్పుడు పాండికేశ పండ్రీపురం పోతామని చెప్పినాను. పండ్రీపురం ఎలా పోతావు అన్నారు. నేను చెప్పినాను, తల్లిదండ్రులకు దర్శనం ఇచ్చిన పండరీపురం భక్తుడు పండరీపురం స్వామి, అందువల్ల తల్లిదండ్రుల కోసమే ఈ భక్తుడుకు ఆశీర్వాదం చేసిన వాడు పం పండరీపురం స్వామి, అందువల్ల పోతాను. నాకు హరిజన ప్రవేశం అయింది, అదంతా ఏమీ లేదు, ఆ ఊరు మాత్రం విశేషంగా అదే ఉందని చెప్పినాను. కాశీకి పోయింది గుర్తు చేసినారు. కాశీకి అలా ఏమి దోషం లేదు, ఎందువల్లంటే వారాణసి పేరు దానికి సంస్కృతంలో, వరుణ అసీన్ రెండు నదీలు కలుస్తుంది, అంతవరకు ఏ దోషం ఏమీ లేదు అని ఉన్నది, అందువల్ల అక్కడేనే పోవచ్చు అని చెప్పేసిన. రెండు సమాధానం చెప్పిన తర్వాత విన్న తర్వాత సరే నేనే పోతాను పండ్రీపురాన్ని చెప్పేసి, నేను పో నేను వస్తానని చెప్పేసి అక్కడే చాతుర్మాసమే చేసిన. పండ్రీపురంలో చాతుర్మాసమే పెద్ద స్వాములారు చేసినారు. అదంతా అయిన తర్వాత అక్కడి నుంచి మేము మహారాష్ట్ర యాత్ర వెళ్ళి, బాంబే వెళ్ళి, అటు వెళ్ళి అన్ని చూసి వచ్చినాము. ఇప్పుడు ఇంత దాకా పక్కన కూర్చున్నారే పుష్పగిరి పీఠం, ఆయన ఆ కాలంలో సన్యాసం పుచ్చుకున్న కాలంలో విద్య కోసం మా దగ్గర వచ్చిన.